హాయ్ అండి, ఈరోజు ఆదివారం స్పెషల్ అయితే కొరమేను చేపలు. అమ్మాయికి ఇప్పుడే తెచ్చింది. వీటిని క్లీన్ అయితే చేస్తా, ఓకేనండి. చేపలు అయితే క్లీన్ చేసిందండి. కొరమేను చేపలు చాలా నీట్గా చేసిన. ఒక ఎంత అమ్మాయి కేజీ తెచ్చిందంటే కేజీ కొంచెం తక్కువ ఉంటుంది. ఇవైతే నేను పులుసు పెట్టుకుంటున్నాను. ఈ నాలుగైతే అమ్మకు పిల్లలకైతే ఫ్రై చేస్తున్నా నాలుగు ముక్కలు. ఇందులో జీలకర్ర పేస్టు, పసుపు అయితే వేసిన. ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకుందామండి దీంట్లో. దీంట్లో కూడా కొద్దిగా కారం అయితే వేస్తాను. అమ్మకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఆమె తినదు పులుపు. ఆమె కోసం పిల్లల కోసం అయితే ఫ్రై చేసుకుంటున్నా. తగినంత ఉప్పు అయితే దీంట్లో వేసుకుంటాను. మళ్ళీ తర్వాత చారులో చూసి వేసుకుంటా. కొద్దిగా అయితే వేసుకుందాం దీంట్లో. కొద్దిగా అల్లం వేస్తాండి. ఇవైతే ఒకసారి కలిపేసుకున్నాము. ఇక చికెన్ తినొద్దంటారు కాబట్టి మేమైతే ఈ మధ్యలో ఎక్కువ చేపలు మటన్ అయితే తెచ్చుకుంటున్నామండి. ఇవి కూడా రేట్ ఎక్కువ ఉంది, నాలుగు వందలు కేజీ ఉంది ఈరోజు అయితే. ఇవైతే ఫ్రై చేస్తాం. నాలుగు పీసులు, అమ్మకు రెండు, పిల్లలకు రెండు. ఓకేనండి, నేనైతే కర్రీ వండేటప్పుడు అయితే వీడియో పెడతా, ఓకేనా. కొరమేను పులుసు అయితే ఉడుకుతుందండి మంచిగా. ఇదైతే నాలుగు ముక్కలు ఫ్రై అయితే చేస్తున్నా అమ్మకు పిల్లల కోసం అయితే. వాళ్ళైతే తినరండి పులుసు, ఓకేనండి. ఇంకా కూర ఉడకలే, ఉడికిన తర్వాత చూపిస్తా. మనకు కొరమేను చేపల కర్రీ అయితే సూపర్ ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నా, ఓకేనండి. ఇగో ఇలా మా అమ్మ అయితే కొరమేను చేపలు ఒక నాలుగు మూడు మా నాన్న కోసం అప్పట్లో అయితే ఉండేదండి. మా నాన్నగారు అయితే పాపం ఇప్పుడు లేరు. మా నాన్నకు చేపల కర్రీ అయితే చాలా ఇష్టం. నేను ఈ రోజు ఆ స్టైల్లో చేసుకున్నా, పిల్లలు తింటారని, ఓకేనండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎం.